ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎప్పటి వరకు మనం పావనంగా అవ్వమో అప్పటి వరకు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటాము. ఒక్క తండ్రినే ప్రేమిస్తామని మీరు ప్రతిజ్ఞ చేస్తారు. ప్రశ్న: తెలివైన పిల్లలు సమయాన్ని చూస్తూ ఎలాంటి పురుషార్థం చేస్తారు? జవాబు: అంతిమంలో శరీరం వదిలినప్పుడు ఒక్క బాబా స్మృతి తప్ప వేరెవ్వరి స్మృతి రాకూడదు. అలాంటి పురుషార్థాన్ని తెలివైన పిల్లలు ఇప్పటి నుండే చేస్తూ ఉంటారు. ఎందుకంటే కర్మాతీతులుగా అయి వెళ్ళాలి. అందుకు ఈ పాత శరీరంపై మమకారాన్ని తొలగిస్తూ ఉండండి. ఇక మేము బాబా వద్దకు వెళ్తున్నాము అంతే చాలు అనే భావన ఉండాలి. పాట: వారు మా నుండి దూరం కారు. ఓం శాంతి. బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలు అనంతమైన తండ్రితో ప్రతిజ్ఞ చేస్తున్నారు. బాబా, మేము మీ వారము. చివరి వరకు అనగా శాంతిధామము చేరు వరకు మేము మిమ్మల్ని స్మృతి చేస్తాము. స్మృతి చేయటం వలన మా తలపై ఉన్న అనేక జన్మల పాపభారం భస్మమైపోతుంది. ఈ స్మృతిని యోగాగ్ని అని అంటారు. వేరే ఏ ఉపాయము లేదు. పతిత పావనుడు లేక శ్రీశ్రీ నూటెనిమిది జగద్గురువు అని ఒక్కరికే చెప్పబడుతుంది. వారే జగత్పిత, జగత్ శిక్షకులు, జగత్ గురువు. రచన ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తండ్రే ఇస్తారు. ఇది పతిత ప్రపంచం. ఇందులో ఒక్కరు కూడా పావనంగా ఉండటం అసంభవం. పతిత పావనులైన తండ్రే అందరికీ సద్గతిని ఇస్తారు. మీరు కూడా వారి సంతానంగా అయ్యారు. జగత్తును ఎలా పావనంగా చేయాలో మీరు నేర్చుకుంటున్నారు. శివ అను పదానికి ముందు త్రిమూర్తి అని తప్పకుండా ఉండాలి. దైవీ సామ్రాజ్యం మీ జన్మసిద్ధ అధికారము. అది కూడా కల్పం యొక్క సంగం యుగమైన ఇప్పుడే అని కూడా రాయాలి. స్పష్టంగా రాయకుంటే మనుషులు ఏమీ అర్థం చేసుకోలేరు. ఇక రెండవ విషయం, బీకే పేరు వచ్చినప్పుడు అందులో ప్రజాపిత శబ్దం తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే బ్రహ్మ అనే పేరు కూడా చాలామందికి ఉంది. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర్య విశ్వవిద్యాలయము అని రాయాలి. రాయలాంటి విశ్వాన్ని బంగారం వలె ఒక్క బాబా మాత్రమే చేయగలరని మీకు తెలుసు. ఈ సమయంలో ఒక్కరు కూడా పావనంగా లేరు. అందరూ పరస్పరం పొట్లాడుకుంటూ తిట్టుకుంటూ ఉన్నారు. బాబాను కూడా కూర్మ అవతారము, మత్స్య అవతారము అని అంటూ ఉంటారు.
అవతారము అని దేన్నంటారో కూడా తెలియదు. అవతారము ఒక్కరిది మాత్రమే. వారు అలౌకిక రీతిలో శరీరంలో ప్రవేశించి విశ్వాన్ని పావనంగా చేస్తారు. మిగిలిన ఆత్మలు తమ తమ శరీరాలను ధారణ చేస్తాయి. వారికి సొంత శరీరం లేదు. కానీ వారు జ్ఞానసాగర్లు. అయితే జ్ఞానాన్ని ఎలా ఇస్తారు? శరీరం కావాలి కదా. ఈ విషయాలు మీరు తప్ప వేరెవ్వరికీ తెలియవు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రులుగా అవ్వటమే సాహసంతో కూడిన పని. మహావీరులు అనగా వీరత్వంను చూపించిన వారు. ఏ పని సన్యాసులు చేయలేకపోయారో ఆ పని మీరు చేయగలరు. ఇది కూడా వీరత్వమే. బాబా శ్రీమతాన్ని ఇస్తున్నారు. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ విధంగా కమల్పుష్ప సమానంగా పవిత్రులవ్వండి. అప్పుడే ఉన్నత పదవి పొందగలరు. లేకుంటే విశ్వ సామ్రాజ్యం ఎలా లభిస్తుంది? ఇది నరు నుండి నారాయణునిగా అయ్యే చదువు. ఇది పాఠశాల. చాలామంది చదువుతారు కనుక ఈశ్వర్య విశ్వవిద్యాలయము అని రాయండి. ఇది పూర్తి సరైన పదము. మేము విశ్వాధికారులుగా ఉండేవారమని భారతీయులకు తెలుసు. ఇది నిన్నటి మాట. ఇప్పటి వరకు ఇంకా రాధాకృష్ణులు లేక లక్ష్మీనారాయణుల మందిరాలు తయారవుతూనే ఉన్నాయి. కొందరైతే పతిత మనుషులకు కూడా మందిరాలు నిర్మిస్తారు. ద్వాపరం నుండి ఉండేదే పతిత మనుషులు. శివుని మందిరాలు, దేవతల మందిరాలు నిర్మించటం ఎలా ఉంటుంది? పతిత మనుషుల మందిరాలు నిర్మించటం ఎలా ఉంటుంది? మీరేమీ దేవతలు కాదు. ఈ విషయాలపై బాగా విచారసాగర మంతనం చేయాలని తండ్రి చెప్తారు. రోజు రోజుకు రాత పరివర్తన అవుతూ ఉంటుందని బాబా చెప్తూనే ఉంటారు. మొదట అలా ఎందుకు తయారు చేయలేదు? మన్మనా భవ అర్థాన్ని మొదటే ఎందుకు అలా చెప్పలేదు అని అడగరాదు. అరే, మొదటే అలాంటి స్మృతిలో ఉండలేరు. ప్రతి విషయానికి పూర్తి సమాధానం ఇవ్వగల పిల్లలు చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. భాగ్యంలో ఉన్నత పదవి లేకుంటే టీచర్ కూడా ఏం చేయగలరు? ఆశీర్వాదాల ద్వారా ఉన్నతంగా చేస్తారని అనుకోకండి. మేము అలాంటి సేవ చేస్తున్నామా అని స్వయాన్ని చూసుకోండి. విచారసాగర మంథనం నడవాలి. గీతా భగవానుడు ఎవరు అను చిత్రం చాలా ముఖ్యం. భగవంతుడు నిరాకారుడు. వారు బ్రహ్మ శరీరం లేకుండా అర్థం చేయించలేరు. వారు సంగంయుగంలో బ్రహ్మతనువులోనే వస్తారు. లేకుంటే బ్రహ్మ, విష్ణువు, శంకర్లు ఎందుకున్నారు? వారి జీవన చరిత్ర కావాలి కదా. ఎవరికీ తెలియదు. బ్రహ్మ గురించి వంద భుజాల బ్రహ్మ వద్దకు వెళ్ళండి, వెయ్యి భుజాల బ్రహ్మ వద్దకు వెళ్ళండి అని చెప్తారు. దీని గురించి కూడా ఒక కథ తయారు చేశారు.
ప్రజాపిత బ్రహ్మకు ఇంతమంది పిల్లలున్నారు కదా, పవిత్రులుగా అయ్యేందుకే ఇక్కడకు వస్తారు. అనేక జన్మలుగా అపవిత్రంగా అవుతూనే వచ్చారు. ఇప్పుడు పూర్తి పవిత్రంగా అవ్వాలి. నన్నొక్కరినే స్మృతి చేయమని బాబా నుండి శ్రీమతం లభిస్తూ ఉంది. స్మృతి ఎలా చేయాలో కొందరికి ఇప్పటి వరకు అర్థమవ్వలేదు. తికమక పడుతూ ఉంటారు. బాబావారిగాయి వికర్మాతీతగా అవ్వనట్లయితే, పాపం సమాప్తం కానట్లయితే, స్మృతి యాత్రలో ఉండనట్లయితే ఎలాంటి పదవి పొందుకుంటారు? భలే సమర్పణై ఉండవచ్చు, దానివలన లాభమేమి? ఎప్పటి వరకు పుణ్యాత్ములుగా అయి ఇతరులను పుణ్యాత్ములుగా చేరో అప్పటి వరకు ఉన్నత పదవిని పొందలేరు. నన్ను ఎంత తక్కువ స్మృతి చేస్తారో అంత తక్కువ పదవి లభిస్తుంది. డబల్ కిరీటదారులుగా ఎలా అవ్వగలరు? తర్వాత నెంబర్ వార్ పురుషార్థానుసారం ఆలస్యంగా వస్తారు. మేము అంత సమర్పణ చేశాము కనుక డబల్ కిరీటదారులుగా అవుతామని అనుకోకండి. మొదట దాసదాసీలుగా అవుతూ తర్వాత చివర్లో కొంత లభిస్తుంది. నేను సమర్పణ అయ్యానని చాలామందికి అహంకారం ఉంటుంది. అరే, స్మృతి చేయకుండా ఏమవ్వగలరు? దాసదాసీలవ్వటం కంటే షౌకారు ప్రజలు కావటం మంచిది. దాసదాసీలు కృష్ణుని జతలో ఊయల్లో ఊగలేరు కదా. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇందులో చాలా శ్రమ చేయవలసి ఉంటుంది. కొంత మాత్రానికే సంతోషపడరాదు. మేము కూడా రాజులుగా అవుతామని అంటారు. అలాగైతే మరి చాలామంది రాజులైపోతారు. బాబా చెప్తారు, మొదటి ముఖ్యమైన విషయం స్మృతి యాత్ర. ఎవరైతే బాగా స్మృతిలో ఉంటారో వారికి ఖుషి ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. సత్యుగంలో సంతోషంగా ఒక శరీరంను వదిలి మరొకటి తీసుకుంటారు. ఇక్కడైతే ఏడుస్తారు. సత్యుగంలోని విషయాలన్నీ మర్చిపోయారు. అక్కడ సర్పం వలె సులభంగా శరీరాన్ని వదులుతారు. సర్పం ఉదాహరణ ఉంది కదా. ఇప్పుడు ఈ పాత శరీరాన్ని వదలాలి. మనము ఆత్మలమని, ఈ పాత శరీరాన్ని ఇప్పుడు తప్పకుండా వదలాలని మీకు తెలుసు. తెలివైన పిల్లలు తండ్రి స్మృతిలో ఉంటారు. తర్వాత వెళ్ళి బాబాను కలుస్తామని చెప్తారు. తండ్రిని ఎలా కలవాలో ఏ మనుషులకు తెలియదు. పిల్లలైన మీకు మార్గం లభించింది. ఇప్పుడు పురుషార్థం చేస్తున్నారు. మరజీవులుగా అయితే అయ్యారు, కానీ ఆత్మ పవిత్రంగా కూడా అవ్వాలి కదా. పవిత్రమైన తర్వాత ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళాలి. కర్మాతీత స్థితి వస్తే ఎక్కడ శరీరం వదలవలసి వస్తుందని అనుకుంటారు. కానీ కర్మాతీత స్థితి వస్తే శరీరం తనంతటకు తానే వదిలిపోతుంది.
మనము బాబా వద్దకు వెళ్ళి ఉంటాము, అంతే చాలు అనుకుంటారు. ఈ పాత శరీరంపై అసహ్యం కలుగుతుంది. సర్పానికి పాత శరీరంపై అసహ్యం కలుగుతూ ఉంటుంది కదా. మీ కొత్త శరీరం తయారవుతూ ఉంది. కానీ కర్మాతీత స్థితి వచ్చినప్పుడు అంతిమంలో మీకు అలాంటి స్థితి కలుగుతుంది. మనమిప్పుడు వెళ్ళిపోతున్నాము అనే భావన కలుగుతుంది. యుద్ధం కొరకు కూడా పూర్తిగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వినాశనానికి పూర్తి ఆధారమంతా మీరు కర్మాతీత స్థితిని పొందటంపై ఉంది. అంతిమంలో కర్మాతీత స్థితికి నెంబర్ వారుగా అందరూ చేరుకుంటారు. ఇందులో ఎంత లాభం ఉంది? మీరు విశ్వాధికారులుగా అవుతారు. కనుక తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? లేస్తూ కూర్చుంటూ తండ్రిని స్మృతి చేసేవారు వెలువడటం కూడా మీరు చూస్తారు. మృత్యు ఎదురుగా నిల్చుని ఉంది. ఇప్పుడిప్పుడే యుద్ధం ప్రారంభమవుతుందేమో అనే విధంగా పత్రికల్లో రాస్తారు. పెద్ద యుద్ధం మొదలవుతే బాంబులు కూడా వేస్తారు. ఆలస్యం ఉండదు. తెలివైన పిల్లలు అర్థం చేసుకుంటారు. తెలివిలేని వారు ఏమీ అర్థం చేసుకోరు. కొద్దిగా కూడా ధారణ జరగదు. అవును అవును అని అంటూ ఉంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు, స్మృతిలో ఉండరు. ఎవరు దేహాభిమానంలో ఉంటారో వారికి ప్రపంచం స్మృతిలో ఉంటుంది. వారు ఏం అర్థం చేసుకోగలరు? ఇప్పుడు బాబా చెప్తున్నారు, ఆత్మాభిమానులు కావండి. చివర్లో మీరు చాలా ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవటం లేదు. చివర్లో చాలా చాలా పశ్చాత్తాపడతారు. బాబా సాక్షాత్కారం కూడా చేయిస్తారు. మీరు ఈ ఈ పాపాలు చేశారు, ఇప్పుడు శిక్షలు అనుభవించండి, పదవి కూడా చూసుకోండి. ప్రారంభంలో కూడా ఇటువంటి సాక్షాత్కారాలు అయ్యేవి, చివరిలో కూడా అవుతాయి. తండ్రి చెప్తున్నారు, మీ గౌరవాన్ని కోల్పోకండి. చదువులో తత్పరులయ్యే పురుషార్థం చేయండి. స్వయాన్ని ఆత్మగా భావించి నన్నొక్కరినే స్మృతి చేయండి. వారే పతిత పావన్లు. ప్రపంచంలో పతిత పావన్లు ఎవరూ లేరు. సర్వుల సద్గతి దాత పతిత పావన్లు ఒక్కరే అని శివ భగవాను వాచ. వారినే అందరూ స్మృతి చేస్తారు. కానీ ఎప్పుడు స్వయాన్ని బిందువైన ఆత్మనని తెలుసుకుంటారో అప్పుడు తండ్రి స్మృతి వస్తుంది. ఆత్మనైన నాలో ఎనభై నాలుగు జన్మల పాత్ర ఇమిడి ఉంది. అది ఎప్పుడూ వినాశనం కాదని మీకు తెలుసు. ఇది అర్థం చేసుకోవటం పిన్నమ్మ ఇల్లేమీ కాదు, మర్చిపోతారు. అందుకే ఇతరులకు అర్థం చేయించలేరు. దేహాభిమానం అందరినీ పూర్తిగా చంపేస్తుంది. ఇది మృత్యులోకం అయిపోయింది. అందరూ అకాల మృత్యు పాలవుతూ ఉంటారు. ఎలా జంతువులు పక్షులు మరణిస్తూ ఉంటాయో అలాగే మనుషులు కూడా మరణిస్తున్నారు.
వ్యత్యాసమేమీ లేదు. లక్ష్మీనారాయణులు అమర్లోకానికి యజమానులు కదా. అక్కడ అకాల మృత్యులు ఉండవు, దుఃఖమే ఉండదు. ఇక్కడ దుఃఖం కలిగినప్పుడు వెళ్ళి మరణిస్తారు. అకాల మృత్యువును తామంతటకు తామే తెచ్చుకుంటారు. ఈ గమ్యం చాలా ఉన్నతమైనది. ఎప్పుడూ వికారి దృష్టి ఉండరాదు. ఇందులోనే శ్రమ ఉంది. అంత ఉన్నత పదవి పొందటం పిన్నమ్మ ఇంటికి వెళ్ళినంత సులభం కాదు. సాహసం కావాలి. లేకుంటే చిన్న విషయానికే భయపడిపోతారు. ఎవరైనా దొంగ లోపలికి వచ్చి చెయ్యి వేస్తే వాడిని తన్ని తరిమేయాలి. పిరికివారిగా ఉండిపోరాదు. స్వర్గద్వారం తెరిచేవారు శివశక్తి పాండవ సేన అని గాయనం చేయబడింది కదా. పేరు ప్రసిద్ధమైనప్పుడు మరి అలాంటి ధైర్యం కూడా ఉండాలి. ఎప్పుడు సర్వశక్తివంతులైన తండ్రి స్మృతిలో ఉంటారో అప్పుడు ఆ శక్తి ప్రవేశిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఈ యోగాగ్ని ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. తర్వాత వికర్మాచిత్ రాజులుగా కూడా అవుతారు. స్మృతియే కష్టము. ఎవరు చేస్తారో వారు పొందుకుంటారు. ఇతరులు కూడా హెచ్చరిస్తూ ఉండాలి. స్మృతి యాత్ర ద్వారానే నావ తీరానికి చేరుతుంది. విద్యను యాత్ర అని అనరు. అది దైహిక యాత్ర, ఇది ఆత్మిక యాత్ర. ఈ యాత్ర ద్వారా నేరుగా తమ ఇల్లైన శాంతిధామానికి వెళ్ళిపోతారు. తండ్రి కూడా ఇంట్లో ఉంటారు. నన్ను స్మృతి చేస్తూ చేస్తూ మీరు ఇంటికి చేరుకుంటారు. ఇక్కడ అందరూ పాత్రను అభినయించాలి. డ్రామా అయితే అవినాశిగా నడుస్తూనే ఉంటుంది. పిల్లలకు అర్థం చేయిస్తూనే ఉంటారు. తండ్రి స్మృతిలో ఉండండి, పవిత్రులవ్వండి, దైవీ గుణాలు ధారణ చేయండి. ఎంత సర్వీస్ చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. కళ్యాణకారులుగా తప్పకుండా అవ్వాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సర్వశక్తివంతులైన తండ్రి మాతో ఉన్నారని సదా స్మృతిలో ఉండాలి. ఈ స్మృతి ద్వారా శక్తి ప్రవేశిస్తుంది, వికర్మలు భస్మమవుతాయి. శివశక్తి పాండవ సేన అని పేరు ఉంది కనుక ధైర్యాన్ని చూపించాలి, పిరికివారిగా అవరాదు. సెకండ్ పాయింట్, జీవించి ఉండే మరణించిన తర్వాత నేను సమర్పణ అయ్యాను అనే అహంకారం రాకూడదు. సమర్పణై పుణ్యాత్ములుగా అయి ఇతరులను తయారు చేయాలి. ఇందులోనే లాభముంది.
ఈరోజు వరదానము: నిర్విఘ్న స్థితి ద్వారా సొంత పునాదిని శక్తివంతంగా చేసుకునే పాస్ విత్ హానర్ భవ. ఏ పిల్లలైతే చాలా కాలం నుండి నిర్విఘ్న స్థితి యొక్క అనుభవిలుగా ఉంటారో వారి పునాది గట్టిగా అంటే శక్తిశాలిగా ఉన్న కారణంగా స్వయం కూడా శక్తిశాలిగా ఉంటారు. అంతేకాక ఇతరులు కూడా శక్తిశాలిగా చేస్తారు. చాలా కాలం యొక్క శక్తిశాలి నిర్విఘ్న ఆత్మ చివరిలో కూడా నిర్విఘ్నంగా అయి పాస్ విత్ హానర్గా అయిపోతుంది, లేక ఫస్ట్ డివిజన్లోకి వచ్చేస్తుంది. కనుక సదా చాలా కాలం నుండి నిర్విఘ్న స్థితిని అనుభవం చేయాలనే లక్ష్యం తప్పకుండా ఉండాలి. స్లోగన్: ప్రతి ఆత్మ పట్ల సదా ఉపకారము అనగా శుభకామన ఉంచుకుంటే స్వతహాగా ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. యోగము అంటే శాంతి యొక్క శక్తి. ఈ శాంతి యొక్క శక్తి చాలా సహజంగా స్వయాన్ని లేక ఇతరులను పరివర్తన చేస్తుంది. దీని ద్వారా వ్యక్తులు కూడా మారిపోతారు, ప్రకృతి కూడా మారిపోతుంది. వ్యక్తులైతే నోటి ద్వారా కోర్స్ చేయిస్తారు, కానీ ప్రకృతిని పరివర్తన చేసేందుకు శాంతి యొక్క శక్తి అనగా యోగ బలమే కావాలి. అచ్చా, ఓం శాంతి.